నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో కల్తీ మద్యం నిరోధించాలంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగ ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యరెడ్డి ఆధ్వర్యంలో నిరసన జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్ బ్రాండ్ మద్యాన్ని ఆపాలని, ఎరులై పారుతున్న కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయని, కల్తీ మద్యాన్ని అరికట్టాలని వైఎస్ఆర్సీ విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి డి ఆదిత్యరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని సిద్ధవటం రోడ్లోని ఎన్జీఓ కాలనీ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L C A D C Govindareddy, M L A doctor Dasari Sudha పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి ఎక్సైజ్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సీతారామరెడ్డికి వినతి పత్రం సమర్పించారు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
తర్వాత ఏదైతే ప్రభుత్వం ఒకప్పుడు ప్రభుత్వ నియంత్రణలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో లిక్కర్ అంతా కూడా ఎక్కడ కూడా పెద్ద ఎత్తున కంట్రోలు నియంత్రణలో ఉన్నది. ఎప్పుడైతే లిబరలైజ్ చేశారో అనేక వేల బెల్ట్ షాపులు, ప్రాబబ్లీ మన బద్వేల్ నియోజకవర్గంలో వెయ్యి దాకా బెల్ట్ షాపులు అక్రమంగా వెలిశాయి. దానికి తోడు అక్రమ మద్యం పెద్ద ఎత్తున ఏర్లు పాప ఏరులై పారుతా ఉంది. దీనివల్ల పేద ప్రజలకు, ముఖ్యంగా ఎవరైతే ఈ డ్రింక్ తీసుకుంటున్నారో వీళ్ళ ఆరోగ్యానికి, వీళ్ళ ప్రాణానికి భరోసా లేకుండా ఆరోగ్యం పూర్తిగా పాడైపోయే పరిస్థితులు వచ్చింది. ఇది అరికట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈనాడు.
మద్యం మీద ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం అయితే దాని మీద మేమందరం కూడా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అది బద్వేల్ కాన్స్టిట్యున్సీలో మా పెద్దలు డీసీ గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ నకిలీ మద్యం ఏదైతే రాష్ట్రంలో సర్క్యులేషన్ జరుగుతుందో దానికి నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరికీ తెలుసు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఈ రోజు నెలకొన్నాయో. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయకపోయినా కీడు చేయొద్దని మేమందరం కూడా చేతులెత్తి వినమ్రంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు మంచి చేస్తామని విపరీతమైన హామీలు ఇచ్చి ఈ రోజు అధికారంలోకి వచ్చారు. కానీ వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారో వాళ్ళకే చిత్తశుద్ధికి వదిలేస్తున్నాం. వాళ్ళు మళ్ళీ విజయోత్సవాలు కూడా చేశారు. దాంట్లో మహిళలకు ఎంత అన్యాయం చేసింది మనకు తెలుసు. ఏదైతే మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారో అది ఇవ్వలేదు. తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెన్షన్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ మంచి చేయకపోగా ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా వీళ్ళు ఆడుకుంటున్నారన్నది కూడా మనం గమనిస్తున్నాం. ఈ మధ్యనే నలుగురు నకిలీ మద్యం తాగి చనిపోవడం జరిగింది. ఎన్నికల ముందు ఏమని వీళ్ళు ఈ రోజు హామీ ఇచ్చారు? మంచి మద్యం సరఫరా చేస్తామని ఇప్పుడు సీఎం గారు చెప్పారు. డిప్యూటీ సీఎం గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేశారు. మరి ఈ రోజు నలుగురు నకిలీ మద్యం తాగి చనిపోతే వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది? ఆ కుటీర పరిశ్రమలాగా.